హాయ్ అండి. అందరికీ నమస్కారం. మనీ ప్లాంట్ గురించి మనందరికీ తెలుసు. దీన్ని మనందరం మన ఇళ్లల్లో పెంచుకుంటూ ఉంటాము. మనీ ప్లాంట్ ఇంట్లో ఉండటం వలన పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇది ఒక చిన్న నమ్మకం. ఇది మన ఇంట్లో ఉండటం వల్ల ఆరోగ్యం, అదృష్టం, ఐశ్వర్యం వస్తుందని అయితే నమ్ముతాము. మనీ ప్లాంట్ అంటే అదొకటే కాదండి. ఇవన్నీ దానికి సంబంధించిన ప్లాంట్స్. ఏదైనా చెట్టుకు కాసే కాయను బట్టే దానికి పేరు ఉంటుంది. ఫర్ సపోజ్ జామకాయ కాస్తుంది కాబట్టి జామ చెట్టు, మామిడికాయ కాస్తుంది కాబట్టి మామిడి చెట్టు అని పిలుస్తూ ఉంటాము. అసలు ఈ మనీ ప్లాంట్కి డబ్బులైతే కాయవు, కానీ డబ్బుల చెట్టు అని, మనీ ప్లాంట్ అనేది మనం పిలుస్తాం. అసలు ఈ పేరు ఎలా వచ్చిందో కనుక్కుందామండి. తైవాన్ దేశంలో 1980 సంవత్సరంలో ఒక పేద రైతు ఉండేవాడు. తనకు కలిగిన ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కించమని దేవుణ్ణి రోజు ప్రార్థిస్తూ ఒకరోజు ప్రార్థన ముగించుకొని ఇంటికి వెళ్తుంటే ఈ ప్లాంట్ అయితే కనిపిస్తుందండి. మనీ ప్లాంట్ చూడటానికి చాలా అందంగాను అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఈ ప్లాంట్ నాకేదో ఉపయోగపడేలా ఉంది అని చెప్పి మొక్కను తెచ్చి తన పెరటిలో పెంచి ఆ మొక్కలను తీసుకెళ్లి అమ్మి డబ్బు అయితే సంపాదిస్తాడండి. దానితో తన ఆర్థిక సమస్యలన్నీ పోయి తను హాయిగా బ్రతకడం మొదలు పెడతాడండి. ఈ మొక్క తన ఇంటికి వచ్చినప్పటి నుంచి తన ఆర్థిక సమస్యలన్నీ పోయి అదృష్టం కలిసి రావటం వల్ల ఈ మొక్కకైతే మనీ ప్లాంట్ అని పేరైతే పెడతాడండి. ఇది ఒక చిన్న స్టోరీ. అదే విధంగా చైనా వాళ్ళ పురాతన నాణ్యాలు ఏదైతే ఉన్నాయో ఈ కాయిన్స్ రౌండ్ షేప్ లోను స్క్వేర్ షేప్ లోను ఉండటం వల్ల ఇవి ఇంట్లో ఉంటే అంతా మంచి జరుగుతుందని వాళ్ళు నమ్ముతారండి. అదే విధంగా ఈ మనీ ప్లాంట్ ఆకులు కూడా రౌండ్ గాను స్క్వేర్ షేప్ లో ఉండటం వల్ల ఇవి ఇంట్లో ఉంటే అంతా మంచి జరుగుతుందని నమ్మటం వల్ల ఈ మొక్కల్ని ఎక్కువగా ఇళ్లలో పెంచుకోవటం మొదలు పెట్టారు.
ఎవరింట్లోన్నా ఈ మొక్కను చూసినప్పుడు కొంచెం మొక్క ఇస్తారా అని అడిగితే, ఈ మొక్క అడిగి తీసుకోకూడదమ్మా, అడగకుండా తీసుకెళ్ళాలి అంటారు. ఇది మనల్ని దొంగల్ని చేసింది తప్ప దొరల్ని చేయలేదు. చిలిపి దొంగల్ని అయితే చేసేసింది.
ఈ మొక్కల్ని మనం మంచిగా మెయింటైన్ చేసుకోవాలండి, శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా దోమలు లేకుండా, గుబురుగా లేకుండా చూసుకోవాలి. దోమలు ఉన్నట్లయితే కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మంచిగా మెయింటైన్ చేసుకోవాలి. ఇవి మనకి మంచి ఆక్సిజన్ ఇస్తాయి కాబట్టి ఆరోగ్యంగా ఉంచుతాయి. మనం ఆరోగ్యంగా ఉంటే మంచి ఐశ్వర్యం వస్తుంది. ఐశ్వర్యం వచ్చిందంటే ఆనందం కూడా ఉంటుంది. సో మనందరం ఆరోగ్యంగా ఐశ్వర్యంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.